ఆయన ఇచ్చిన దయ, ఆయన ఇచ్చిన కార్యాలు ఈ దినమున ఎంతవరకు మనం దానిని సార్థకం చేసుకొనుచు ఉన్నాం? మరి దేవుడిచ్చిన కృపను నిరర్థకం చేసుకుంటా దేవుడు మన దగ్గర రాయబారుడుగా పిలిచి అనేకమైనటువంటి ఎక్స్పెక్టేషన్, ఉద్దేశం కలిగి ఉన్నాడు. నా యొక్క కుమారుడు, నా కుమార్తె ఈ రీతిగా జీవిస్తుంది, ఇలాంటి పనులు చేస్తుంది, దేవునికి సాక్షిగా ఉంటుంది, అనేకులకి సమాధాన సువార్తను మరి దేవుని దగ్గరికి నడిపిస్తుంది. ఈరోజు మనం నడిపించేటువంటి క్రైస్తవులుగా ఈరోజు మనం జీవిస్తూ ఉన్నాం. దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన ఆధిక్యతలు, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు, దేవుడిచ్చిన మేలులు, దేవుడిచ్చిన ఆరోగ్యం, దేవుడిచ్చిన ఉద్యోగం, దేవుడిచ్చిన చదువు, ఈరోజు ఆయన ఇచ్చిన వాటిని మరి తిరిగి మనం ఏ రీతిగా మనం దానిని వాడుకొనుచు ఉన్నాం? దేవుని కొరకు వాడుచున్నామా లేదా దానిని వ్యర్థం చేసుకొనుచున్నామా? ఈరోజు మనం ఇతరుల కొరకు, దేవుడు అందరికీ ఇచ్చాడు తన కృప. దేవుని కృపకు పాత్రులుగా దేవుడు మన అందరినీ పిలిచి ఉన్నాడు. ఈరోజు మనం వ్యర్థం చేసుకొనుచున్నామేమో.